BCN ప్రేక్షకులు నమస్కారం. ఏపీలో ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. దానిలో భాగంగా నర్సాపురం కూటమి పార్లమెంట్ అభ్యర్థిగా bhupathiraju srinivasa varma గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. వర్మ గారు నమస్కారం సార్.
నమస్తే. నమస్తే అండి.
సో ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, ఫైన్.
సో అయితే ఈ ఎన్నికల్లో జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమిలో భాగంగా నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గం టికెట్ మీకు వచ్చింది. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. వీటన్నిటికీ మించి ఒక 34 సంవత్సరాలు పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తని, పార్టీ నాయకత్వం మీద ఎంతో ఒత్తిడి ఉన్నప్పటికీ, కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకోగల స్తోమత ఉన్నప్పటికీ, ఈ పార్లమెంట్ సీటు పార్టీకి ఎవరైతే నిక్కచ్చిగా పనిచేస్తున్నారో సిద్ధాంతాలకు లోబడి అటువంటి కార్యకర్తను అభ్యర్థిగా నిలబెట్టడం అనేది నాకే కాదండి సంతోషం, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి కార్యకర్తలకే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కూడా ఇవాళ ఆనందపడుతున్నాడు ఇక్కడ నాకు అభ్యర్థిత్వం ఇవ్వడం పట్ల.
అయితే కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీకి 6 పార్లమెంట్ సీట్లను కేటాయించడం జరిగింది. ఈ 6 సీట్లలోనూ మీరు ఒక్కరే మొదటి నుంచి కూడా బీజేపీలో ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ వివిధ పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు. అయితే పార్టీని నమ్ముకున్నందుకు తగిన ప్రాధాన్యత వచ్చిందని భావిస్తున్నారా?
ఖచ్చితంగా అండి. నాకు వేళ వచ్చిందంటేనే నాకు అర్హత ఏంటంటే నాకు కార్యకర్త, నాకు నాయకుడు అనేటువంటి పదం కూడా నాకు నచ్చదండి. నేను కార్యకర్తగానే మాట్లాడితే ఇప్పుడు వేళ మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, ఈ ఆరుగురిలో 14 తర్వాత కొంతమంది వచ్చారు, 14లో కొంతమంది వచ్చారు, 19 తర్వాత కొంతమంది వచ్చారు. వచ్చిన కాంచి వాళ్ళు కూడా పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నారు. వారి యొక్క చిత్తశుద్ధిని గురించి మనం ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ నేను పార్టీలో పుట్టి పెరిగి నా బీజేపీ వర్మగా, నా ఇంటి పేరే బీజేపీ అని ప్రజలు పిలుచుకుంటారు, నేను పెట్టుకున్నది కాదు. జిల్లాలో ఏ మూలకెళ్ళినా బీజేపీ వర్మగా పార్టీ ఇలాగ ఐడెంటిఫై చేయడం అనేది ఎలా అదే చర్చ జరుగుతుంది.
ఈ రాష్ట్రంలో Narsapur parliament seat senior BJP కార్యకర్తకి పార్టీకి ముందు నుంచి ఉండి ఎన్ని కష్టాలు ఎదురైనా నష్టాలు ఎదురైనా అధికారం కోసం చూడకుండా నేను ఎమ్మెల్యే అవుతాను ఎంపీని అవుతాను అనేటువంటి ఆలోచన లేకుండా పార్టీ కోసం ఎన్ని కష్టాలు పడి పనిచేసాం. దానికి ఈవేళ ఇది వచ్చిన గుర్తింపు ఖచ్చితంగా ఈవేళ. అందుకే ఇందాక చెప్పాను, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇవాళ నర్సాపురం వైపు చూస్తున్నారు.
అయితే గతంలో మన ఇంటర్వ్యూలోనే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగడం జరిగింది. దానికి సమాధానంగా మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో చట్టసభల్లో నేను ఉంటాను అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. అయితే మీకు ముందే తెలుసా?
ఎప్పుడు జరిగిందండి అది ఇంటర్వ్యూ? ఒక 6 నెలలు అయిందా?
అవును
6 నెలల ముందు ఎట్లా తెలుస్తుంది తెలియదు. కానీ నేను చెప్పాను, నాకు గుర్తుంది. నేనేం చెప్పానంటే మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో రోజు నా పార్టీ నన్ను గుర్తిస్తుంది, నేను చట్టసభల్లో శాసనసభ కావచ్చు లోక్సభ కావచ్చు, చట్టసభల్లో నేను నా వాణిని వినిపిస్తానని మీకు చాలా కాన్ఫిడెంట్గా చెప్పాను.
అవును
వాస్తవం. ఎందుకంటే నా పార్టీకి నా పార్టీ మీద నాకున్నటువంటి విశ్వాసం. ఎందుకంటే నాకు 2014లోనే పార్టీ నన్ను ప్రయత్నం చేసింది. అప్పుడు కూడా పొత్తులు ఉన్నాయి.
అవును
కొన్ని ఈక్వేషన్లో పొత్తులు ఉన్నప్పుడు మనం అనుకున్న సీటు ఎలాట్ అవ్వాలా, అది జరగలే ఈ ప్రాంతంలో. తాడేపల్లిగూడెంలో సీటు వచ్చినప్పుడు మన మిత్రులు మాణిక్యాలరావు గారికి అవకాశం వచ్చింది, కలిసి పనిచేసాం. 19లో పొత్తులు లేవు. ఈ సందర్భంలో పొత్తులు వచ్చి ఉంటే ఏదో ఒక రకంగా పార్టీ ఈ జిల్లాలో పొత్తులు ఉన్నప్పుడల్లా నర్సపూర్ లోక్సభ బీజేపీకి అలాట్ అవుతూ వస్తుంది.
అవును
లేకపోతే ఒక శాసనసభ ఏదో ఒకటి ఉంటే పార్టీ నాకు ప్రయారిటీ ఇస్తుంది, నన్ను పరిగణలోకి తీసుకుంటుంది అనేటువంటి నమ్మకం నాకుంది. పైగా పార్టీ ఖచ్చితంగా కార్యకర్తను గుర్తిస్తుంది అనేటువంటి నమ్మకం ఉంది. డబ్బుకు ప్రాధాన్యత కన్నా ఖచ్చితంగా పార్టీ నన్ను గుర్తిస్తుంది. అంటే నేను మీకు ఈ ఎన్నికల్లోనే అని చెప్పలే, ఖచ్చితంగా నా భవిష్యత్తులో అని అన్నాను.
అవును భవిష్యత్తులో
అది నాకున్నటువంటి కాన్ఫిడెన్స్ ఏంటంటే, కారణం ఏంటంటే నా పార్టీలో ఉన్నటువంటి సిస్టమ్. నాలాంటి కార్యకర్తలు చాలామందిని మన జిల్లాలోనే మాణిక్యాలరావుని తీసుకోండి, అక్కడ బండి సంజయ్ గారు తీసుకోండి, ఇవన్నీ చాలా ఉన్నాయి దేశంలో ఇటువంటి.
అవును.
సో ఆ కాన్ఫిడెన్స్తో చెప్పాను, అది వేళ నిజమే.
అయితే పొత్తులో భాగంగా నర్సాపురం పార్లమెంట్ టికెట్టు ఏ పార్టీకి కేటాయించినా నేనే పోటీ చేస్తాను అని సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణరాజు గారు పదే పదే చెప్పడం జరిగింది. సో అనూహ్యంగా ఆయన్ని కాదని టికెట్ మీకు కేటాయించడానికి గల కారణాలు ఏంటి?
ఆయన ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడు. గతంలో 4 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేశారు.
ఆయన వైసీపీకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ముందు వైసీపీ ప్రభుత్వం పార్టీ నుంచి బయటకు వచ్చి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం హుషారుగా పనిచేయడానికి ముఖ్య కారకుడు రఘురామకృష్ణరాజు. ఆయన్ని పోలీసులు చాలా దారుణంగా హింసించారు. అంతవరకు ఆయన పోరాటాన్ని మనం శంకించాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఎంపీ టికెట్ అంటారా, ఈ రాజకీయాలు ఇవన్నీ సహజం అండి. ఈక్వేషన్స్ మారుతుంటాయి. ఈక్వేషన్స్ మారినప్పుడు నర్సాపూర్ పార్లమెంట్ బీజేపీకి అలర్ట్ అయినప్పుడు ఇందాక చెప్పాను కదా మీకు, మీరే అడిగారు, మీరే ఆరుగురిలో మీరు ఒక్క ఆయన ఇది అనుకున్నప్పుడు. సో పార్టీ ఎక్కడో చోట ఒక కార్యకర్త నిలబెట్టాలి. ఆ కార్యకర్తగా పార్టీ నన్ను ఎంపిక చేసుకుంది. ఈ నర్సాపూర్ పార్లమెంట్ అలర్ట్ అయింది కాబట్టి ఆయన ఇప్పుడు కూటమిలో అటు తెలుగుదేశం తరపున కానీ ఆయన నాకు బీజేపీ తరపునే తప్పించి ఇంకో పార్టీ నుంచి నాకు అవకాశం లేదు. ఆయనకి బీజేపీ కాకపోతే తెలుగుదేశం నుంచి కూడా ఆయనకి అవకాశం ఉంది. కాబట్టి ఒక కార్యకర్త మా రాష్ట్రంలో పార్టీ కార్యకర్తలంతా కూడా అడిగారు, కార్యకర్తలకు అవకాశం ఇవ్వండి అని. అందులో భాగంగా అక్కడ చర్చకు వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు ఇన్వాల్వ్ అయ్యి అమిత్ షా గారు ఇద్దరు డెసిషన్ కార్యకర్తను పెట్టండి అని వాళ్ళిద్దరూ డెసిషన్ చెప్పిన మూలంగా నా అభ్యర్థిత్వం ఖరారై.
అయితే ఇటీవల జరిగిన Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఆత్మీయ కలయికలో సమావేశంలో కూడా రఘురామకృష్ణరాజు గారు మిమ్మల్ని ఆలింగనం చేసుకుని నాకు రావాల్సిన సీటు మా సోదరుడు లాక్కున్నాడని చెప్పేసి ఒక పరిహాసం కూడా చేయడం జరిగింది.
నిన్న పబ్లిక్ మీటింగ్లో
సో దాన్ని ఏ రకంగా చూస్తారు?
పరిహాసం కాదండి, మనస్ఫూర్తిగా చెప్పాడు ఆయన. నిన్న పబ్లిక్ మీటింగ్లో రాయలంలో బీజేపీ సీటు తీసుకుని నాకు సీట్ ఎగ్గొట్టి ఇలాగా వర్మ గారికి ఇచ్చారు. సో ఇప్పుడు కూడా డిస్కషన్స్ నడుస్తున్నాయి. ఒకవేళ ఆయన అసెంబ్లీకి వెళ్తే నేను పార్లమెంట్కి, నేను పార్లమెంట్కి అయితే ఆయన అసెంబ్లీ. మొత్తాన్ని మేము ఇద్దరం కూటమి తరపునే ఉంటాం, ఇద్దరు కలిపి పని చేసుకుంటాం. నాకు మంచి మిత్రుడు, ఆప్తుడు, మంచి స్నేహితుడు అని చెప్తూ చెప్పారు. ఇది రాజకీయాల్లో స్పిరిట్ ఉండాలంట నేను.
కానీ నాయకుల మధ్య ఇంత క్లారిటీ ఉన్నా సరే కొన్ని సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని ఛానల్స్లో ఇంకా మీ సీటు మారుస్తారు అనే వార్తలు కూడా వస్తున్నాయి, మీ దాకా కూడా వచ్చి ఉంటుంది. సో దాన్ని ఏ విధంగా ఖండిస్తారు?
అంటే ఒకటి సోషల్ మీడియా విపరీతంగా పెరిగింది. కొన్ని పత్రికలు కొంత కావాలని కొంత గందరగోళం సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ పరిస్థితుల్లో రోజు మీడియాలో రావడం, యూట్యూబ్ ఛానల్స్ రావడం, అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా, ఆయన కూడా పార్లమెంటు అనేది కొంత అడుగుతున్నారు కాబట్టి ఒకవేళ మారుస్తే ఆయన పార్లమెంటుకి పంపుతారు, నేను అసెంబ్లీకి పంపుతారు అనేటువంటిది విషయం. కానీ నాకున్నటువంటి అభిప్రాయం ఏంటంటే మా పార్టీ సిస్టంలో వన్స్ పార్లమెంటరీ బోర్డు, ఎంపీ అభ్యర్థులు పార్లమెంటరీ బోర్డు ఫైనల్ చేస్తుందండి ఢిల్లీలో. శాసనసభ అభ్యర్థులు అయితే పర్వాలే. 11 మంది సుప్రీం బాడీ, అమిత్ షా, నడ్డా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, మోడీ గారు, వీళ్ళంతా వాళ్ళు ఒకసారి ఫైనల్, దానికి ముందు మూడు సార్లు స్క్రీనింగ్ ఉంటుంది, స్క్రూట్నీ. ఫైనల్గా పార్లమెంటరీ బోర్డుకి వెళ్తుంది. అక్కడ డెసిషన్ అయ్యాక మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవటువంటి అవకాశం తక్కువ, తీసుకుంటారు కానీ అవకాశం తక్కువ. పైగా ఇంకోటి ఏంటి, నాకు ఏ విధంగా ఈ సీటు నాకు అలర్ట్ చేశారు, కార్యకర్త, ఆ కార్యకర్తను ఎట్టి పరిస్థితుల్లో మార్చరు అనేది నా అభిప్రాయం. మా కేంద్ర పార్టీ కూడా అదే చెప్పింది. సిద్ధార్థ్ సింగ్ గారు 10 రోజుల క్రితమే భీమవరం వచ్చారు, వచ్చి చెప్పారు ఇక్కడ జరుగుతున్నటువంటి మారుతుంది అనేటువంటి దానికి అవకాశం లేదు, శ్రీనివాస్ వర్మ, బీజేపీ వర్మ ఇక్కడ అభ్యర్థి, ఈ అభ్యర్థిని నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు క్యాండిడేట్ ఇతను ఆయన ప్రకటించారు, మార్పు ఉండదని చెప్పారు. నాకుంది స్పష్టత, నాకు కానీ ప్రజలు కొంచెం గందరగోళం పడిన మాట వాస్తవం.
అయితే మీకు పార్లమెంట్ టికెట్ ప్రకటించిన తర్వాత అటు 7 నియోజకవర్గాలను విస్తృతంగా ప్రచారం మొదలుపెట్టారు. అక్కడ అసెంబ్లీ అభ్యర్థుల నుంచి మీకు ఎటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి?
చాలా బ్రహ్మాండంగా ఉందండి, చక్కటి సమన్వయంతో. అంటే నా అదృష్టం ఏంటంటే ఇప్పుడు పోటీ చేసేటువంటి 7 అసెంబ్లీ అభ్యర్థులు ఎవరైతున్నారో వీళ్ళందరితో నాకు రాజకీయపరమైనటువంటి రిలేషనే కాకుండా వ్యక్తిగతంగా స్నేహితులు. అంటే రాజకీయాల్లో నేను 34 సంవత్సరాల నుంచి ఎప్పుడు పనిచేస్తున్నానో కొంతమంది నాకన్నా వెనకాల రాజకీయాల్లోకి వచ్చారు. మీకు అర్థమైందండి. చాలామందిని నువ్వు నువ్వు అని మాట్లాడుకునేటువంటి అంత స్నేహం ఉంటుంది నాకు. ఆ వ్యక్తిగత రిలేషన్ ఏదైతే ఉందో, ఆ వ్యక్తిగత స్నేహాలు ఏదైతే ఉన్నాయో నాకు బాగా కలిసి వచ్చింది. చక్కగా సమన్వయం చేసుకున్నాం. నేను రోజు ఒక అసెంబ్లీకి వెళ్ళి ఒక అభ్యర్థితో అటాచ్ చేసి తిరుగుతున్నాను, అసలు ఏమాత్రం ఇబ్బంది లేదు.
అయితే ఎప్పుడు ఓసీ సామాజిక వర్గానికి మాత్రమే కేటాయించబడిన నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గాన్ని మొట్టమొదటిసారి వైఎస్ఆర్సీపీ బీసీ సామాజిక వర్గానికి అందులో ఒక మహిళ కేటాయించింది. ఇప్పుడు క్యాస్ట్ ఈక్వేషన్లో చూసుకున్న వారిపై మీ విజయ అవకాశాలు ఏ విధంగా ఉండబోతాయి?
అంటే ఒకటి సార్, ఒక విషయం మీకు ఈ సందర్భంగా నేను చెప్పాలా, క్యాస్ట్ ఆధారంగా ప్రజలు ఓటేయరు.
క్యాస్ట్ ఆధారంగా ప్రజలు ఓటేస్తే ఈవేళ రాజకీయ ముఖ చిత్రం ఈ రకంగా ఉండదు, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ప్రధానమంత్రి మోడీ గారు గుజరాత్లో అన్ని సంవత్సరాలు గుజరాత్లో పరిపాలించి ఈవేళ ప్రధానమంత్రి అయ్యారంటే ఒక బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి ఆ రాష్ట్రంలో గుజరాత్లో మోడీ గారి క్యాస్ట్ 1% కూడా లేదు, 1% కంటే తక్కువ ఉంది. అంటే అభివృద్ధి ఆధారంగా, నాయకుడి మీద ఉన్నటువంటి విశ్వాసం ఆధారంగా ప్రజలు ఓటేస్తారు. ఎక్కడో ఒక 5% 10% వరకు క్యాస్ట్ ఇంపాక్ట్ ఉండొచ్చు. నా వరకు నాకు ఇంకో ప్లస్ పాయింట్ ఏంటి, ఇప్పుడు ఏదైతే సామాజిక వర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఉన్నారో నా మీద, నాకు వాళ్ళందరూ కూడా చాలా సంవత్సరాల నుంచి వాళ్ళ ఫ్యామిలీ అంతా నాకు తెలుసు, మా ఫ్యామిలీ అంతా వాళ్ళకి తెలుసు. అందుకే మేము అక్కడ వ్యక్తిగతంగా ఒక విషయం కూడా, ఆవిడ కౌన్సిలర్గా పనిచేశాను, నేను కౌన్సిలర్గా పనిచేశాను, నేను డిఎన్ఆర్ విద్యా సంస్థలో కరస్పాండెంట్గా పనిచేశాను. అందుకని మేము అక్కడ కూడా వ్యక్తిగతం పార్టీ సిద్ధాంతం దీని మీద ముందుకెళ్ళడం తప్పించి నాకు ఆ పర్టికులర్ క్యాస్ట్తో నాకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ క్యాస్ట్లో ఉన్నటువంటి లీడర్స్ అంతా నాకు చాలా చాలా సన్నిహితులు ఒక రకంగా. ఇప్పుడు పాకా సత్యనారాయణ గారు ఉన్నారు, రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ బీజేపీకి, నాకన్నా పార్టీలో 10 సంవత్సరాలు సీనియర్. ఒక రకంగా చెప్పాలంటే ఆయనే నన్ను పార్టీలో జాయిన్ చేశాడు. ఆయన నాకు మంచి స్నేహితుడు, ఒక అన్నగా ఉంటాడు, ఒక గురువుగా ఉంటాడు, ఒక మార్గదర్శకుడుగా ఉంటాడు పాకా సత్యనారాయణ గారు. అలాగే మాణిక్యాలరావు గారు, మేము క్యాస్ట్లు వేరైనా మాణిక్యాలరావు గారు మేము అట్లా కలిపి పనిచేసాం. ఈ పాకా సత్యనారాయణ గారు ఈవేళ ఆ కమ్యూనిటీకి జిల్లాలో పెద్ద నాయకుడు, ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో ఆ కమ్యూనిటీకి నాయకుడు ఆయన పాకా సత్యనారాయణ గారు. అలాగే నాకు కూడా అనేక మంది ఉన్నారు. ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ కుల సంఘానికి చెందినటువంటి వ్యక్తులు కూడా నాకు స్నేహితులు. స్నేహితుల ఆధారంగా ఓట్లు వేస్తారా అనేది కానీ నేను అలా కులం ఆధారంగా కూడా ఓట్లు వేయరంటాను. అభివృద్ధి కనపడాలి దేశంలో. దేశంలో మోడీ గారు మాన్యం ఉంది, రాష్ట్రంలో కూడా అదే కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం వస్తే ఈ 5 సంవత్సరాల్లో అస్తవ్యస్తమైపోయినటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో, ఆ వాటిని మరి కొంచెం ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. అభివృద్ధి విషయంలో అనేటువంటి ఆలోచనతో ఓటేస్తారు. పూర్తిగా కులం ఆధారంగా ప్రజలు ఓటేస్తారనేది మనం ఊహించాల్సినటువంటి అవసరం లేదు.
సార్, అయితే అటు దేశంలో కావచ్చు, ఇటు రాష్ట్రంలో కావచ్చు, ఎన్డీఏ కూటమికి ఎందుకు ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు?
ఎన్డీఏ కూటమికి ఎందుకు ఓటేయాలంటే అభివృద్ధి కోసం ఓటేయాలి. ఈ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం అభివృద్ధి చేసి చూపెట్టింది.
అభివృద్ధి చేసి చూపెట్టడం కాదు, ఈవేళ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క భారతీయుడు దేశంలో ఉన్న విదేశాల్లో ఉన్న తల ఎత్తుకుని గర్వంగా నిలబడేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. ఒక ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. ఇవాళ ప్రపంచంలో భారతదేశం యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. అదే అంతర్జాతీయ విషయాలు మాట్లాడుతున్నాను నేను. దేశీయంగా వస్తే స్వాతంత్రం వచ్చాక ఏ ప్రధాని ఏ ప్రభుత్వం కూడా చేపట్టలేనటువంటి ఒక సంక్షేమ పథకాలు ఈ దేశంలో సాధారణ దిగువ స్థాయి ప్రజల గురించి ఆలోచన చేసి వాటిని ఇంప్లిమెంట్ చేసినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి మోడీ గారు. దేశంలో ఎప్పుడూ కూడా ఇన్ని రకమైనటువంటి సంక్షేమ పథకాలు లేవండి. ఇవాళ ఈ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారే కానీ జగన్ గారి కాదు, వైసీపీ ప్రభుత్వాన్ని కాదు. ఆయన ప్రకటించిన పథకాలకి స్టిక్కర్లు వేసుకుంటున్నారు, పేర్లు మార్చుకుంటున్నారు. ఈ విషయంలో బహిరంగ చర్చకు మేము రెడీ. ఎవరన్నా వైసీపీ నాయకుడు వస్తే అసలు ఏ పథకాన్ని వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏంటి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కాంట్రిబ్యూషన్ ఎంత ఏంటంటే విషయంలో ఏం అనుమానం లేదు. ప్రజలు మభ్య పెడుతున్నారు ఈ రాష్ట్రంలో. అందుకు కేంద్రంలో, రాష్ట్రంలో ఈవేళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసింది. ఎవరికి మినహాయింపు లేదు. ఇవాళ విద్యార్థుల పరిస్థితి పోలే, యువకుల పరిస్థితి పోలే, మహిళల పరిస్థితి పోలే, రైతుల పరిస్థితి పోలే, వ్యాపారస్తుల పరిస్థితి పోలే, చిల్లర వర్తకుల పరిస్థితి పోలే. ఏదో సంక్షేమ పథకాల పేరుతో ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఈ చేత్తో 100 రూపాయలు లాగాడు. సంపూర్ణ మద్యపాన నిషేధం బోగస్. నిషేధం లేకపోగా కల్తీ మద్యాలు తయారు చేసి 50 రూపాయలకి అమ్మాల్సింది 250 రూపాయలకి 300 రూపాయలకి అమ్మి, అది కూడా క్వాలిటీ లేనటువంటి మద్యం అనేక మంది చనిపోతూ ఉన్నారు. పాపం. పెన్షన్ 3000 చేస్తామని అప్పుడు 100, అప్పుడు 150, ఇప్పుడు ఇవి వాటికి చేశారు 3000. ఆ రోజు 3000 చేస్తాం ఎన్నికలు అయ్యాక అన్నారు. అన్నీ మోసాలు. అందుకు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే ఇక్కడ కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఉంది. కేంద్రంలో ఎన్డీఏ కూటమికి అధికారంలోకి వస్తుంది అనేటువంటి విషయంలో 0.01% కూడా ఎవరికి అనుమానం లేదు ఈ దేశంలో. ఆ 400 సీట్లు వస్తాయా, 410 వస్తాయా, 390 వస్తాయా అనేదే సమస్య తప్పించి 100కి 100% కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అందుకు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో కూడా అదే కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. అందుకనే కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమికి ఓటేసి గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్తూ ఉంటాం.
అయితే ఇటీవల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని ఏ విధంగా చూస్తారు?
ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో ఎవరి మీద ఏ రకమైనటువంటి దాడి జరిగినా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఏమీ అనుమానం లేదు.
ఖచ్చితంగా ఖండిస్తాం. అయితే ఈ దాడి వెనుక ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటని మనం తెలుసుకోవాలి. దాడి వాస్తవంగా జరిగిందా, కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా, లేకపోతే ఎవరైనా ఆకతాయిలు చేసినటువంటి పనా, లేకపోతే ఏమైనా మనమే పురమాయించుకున్నామా? ఎందుకంటే గతంలో కోడికత్తి కేసు ఉంది. ఆ కోడికత్తి కేసు పాపం ఇప్పుడు ఇది ఎవరలే, ఎన్ని సంవత్సరాలు ఈయన కూడా అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు పూర్తయింది. దాడి నిజంగా జరుగుంటే తప్పనిసరిగా ఒక ప్రజాస్వామ్యవాదిగా ఖండిస్తాం. నేనేమంటానంటే దాడి వేరుకున్నటువంటి వాస్తవాలు నిజానిజాలని బయటికి తీయాలి. బయటికి తీసి ఎవరైతే కారకులు అయ్యారో నిజంగా దాడి జరుగుంటే వారిని ఇప్పుడు ఈ కోడికత్తి కేసులాగా సంవత్సరాలు సంవత్సరాలు లాక్కుండా వెంటనే వారి మీద చర్యలు తీసుకోవాలి. నిజం కాకపోతే ఇది ఎవరైతే పురమాయించుకున్నారో పురమాయించబడ్డారో వారి మీద చర్యలు తీసుకోవాలి.
అయితే ఎన్నికలు సమీపిస్తున్న వేళ నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఎటువంటి సభలు నిర్వహించబోతున్నారు? స్టార్ క్యాంపెయినర్గా ఎవరెవరు రాబోతున్నారు?
చాలామంది వస్తారండి. ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్స్ అంటే ఇప్పుడు మా కూటమిలో చంద్రబాబు నాయుడు గారు స్టార్ క్యాంపెయినర్, నర్సాపురం పాలకొల్లు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి తణుకు వచ్చారు, ఇద్దరు స్టార్ క్యాంపెయినర్స్. మా పార్టీ నుంచి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, ఒక నలుగురు ఐదుగురు లీడర్లు ఈ రాష్ట్రంలో టూర్ ఉంది. ఖచ్చితంగా అమిత్ షా గారిని నరేంద్ర మోడీ గారు ఈ పార్లమెంట్కి వచ్చేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. ఆ రకంగా కేంద్ర పార్టీతో కూడా మాట్లాడుతున్నాను నేను. వాళ్ళు కూడా వస్తారు. ఈలోపు మధ్య మధ్యలో రాజ్నాథ్ సింగ్ గారు వస్తారు, లేకపోతే ఒక గడ్కరీ గారు, స్మృతి ఇరానీ గారు, వీళ్ళు ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి.
సార్, చివరగా 2024 ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంట్లో మీరు విజయం సాధిస్తే నర్సాపురం పార్లమెంట్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
విజయం సాధిస్తే కాదండి, ఖచ్చితంగా విజయం సాధిస్తాను. నాకు ఈ పార్లమెంట్ మొత్తం మీద నాకు అవగాహన ఉందండి. ఎందుకంటే 2 పర్యాయాలు పార్లమెంట్ సభ్యులు గెలుపులో కీలక పాత్ర పోషించి పార్లమెంట్ సభ్యులతో నేను పార్లమెంట్ అంతా తిరిగేవాడిని. ఒకసారి నేనే అభ్యర్థినే పార్లమెంట్ అంతా తిరిగా పోటీ చేసినప్పుడు మేజర్ ఇష్యూస్ అనే ఐడియా ఉంది. ఇందులో కొన్ని ఇష్యూస్ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి విషయాలు. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి పరిష్కారం కావాల్సినటువంటి విషయాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా నేను చాలా వరకు పరిష్కరించగలుగుతానని నమ్మకం నాకుంది. ఎందుకుందంటే నాకు బీజేపీ కేంద్ర నాయకులతో ఉన్నటువంటి పరిచయాలు, అదేవిధంగా కేంద్రంలో మంత్రులతో ఉన్నటువంటి పరిచయాలు, ఇవాళ కూడా నేను కేంద్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి 10 మంది మిత్రులతో, నా మిత్రులంతా మంత్రులు అయ్యారు వేరే రాష్ట్రాల నుంచి. మేము యూత్ వింగ్లో కలిసి పనిచేసేవాళ్ళం, అందరూ రకరకాల రాష్ట్రాల నుంచి మంత్రులు అయ్యారు. మహారాష్ట్ర నుంచి అయ్యారు, తమిళనాడు నుంచి కూడా నా మిత్రుడు మంత్రి అయ్యారు, ఫిషరీస్ మినిస్టర్. నాకున్న పరిచయాలు ఉపయోగపడతాయి. నేనేదో సాదాసీదా ఎంపీగా ఉండి శిలాఫలకాలు శంకుస్థాపనలకి ప్రారంభోత్సవాలకి నేను పరిమితం అవ్వదలుచుకోలే. మనం అయ్యాము అంటే మనం ఏదో ఒకటి మన ముద్ర ఈ పార్లమెంట్ నియోజకవర్గం మీద చూపెట్టాలి. చాలా కాలం పాటు ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి. వశిష్ఠ వారధి పూర్తి చేస్తాం, అది ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ. 2, ఆక్వా రైతుల సమస్యలు చాలా పెరిగాయి. ఆక్వా యూనివర్సిటీ ఏదో శంకుస్థాపన చేశారు కానీ అక్కడ సీన్ ఏమి లేదు. ఆక్వా యూనివర్సిటీని త్వరితగతిన పూర్తి చేస్తాం. అదేవిధంగా ఒక మెడికల్ కాలేజీని ప్రభుత్వం నుంచి ఇక్కడ శంకుస్థాపన చేశారు, ఆ శిలాఫలకం కూడా లేదంటున్నారు మొన్న ఎవరిని అడిగితే. మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసేటువంటి విషయంలో ముఖ్యంగా ఆక్వా యూనివర్సిటీ, ఆక్వా రైతులు ఎక్స్పోర్టర్స్ కానీ వ్యాపారస్తులు కానీ అందరూ పెద్ద ఎత్తున సమస్యలు ఎదుర్కొంటున్నారు. అలాగే రైతులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం, సాగునీటి వ్యవస్థ, మురుగునీటి వ్యవస్థ కొలాప్స్ అయిపోయింది రాష్ట్రంలో. అసలు రూపాయి పెట్టుబడి పెట్టి బాగు చేయించేటువంటి పరిస్థితి లేదు. అలాగే ఇప్పుడు హైవేస్ ఉన్నాయి మనకి, చుట్టూరు హైవేస్ ఉన్నాయి. భీమవరం చుట్టూరు, గూడూరు నుంచి ఒక హైవే, ఇటు ఇటు ఒక హైవే, ఇప్పుడు ఇంకో హైవే తయారవుతుంది. అలాగే ఆకివీడు నుంచి ఇలా పామర్రు వరకు, దిగమర్రు నుంచి అన్నీ ఉన్న అల్లుడి నోట్లు అంగట్లు అన్నీ ఉన్న అల్లుడి నోట్లు సేను అన్నట్టు ఉంటుంది. ఆ హైవేకి వెళ్ళడానికి రోడ్లు లేవు మనకి. హైవే ఎక్కితే అరగంటలో గంటలో 100 కిలోమీటర్లు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఈ 15-20 కిలోమీటర్లు హైవే ఎక్కడానికి 2 గంటలు పడుతుంది. కాబట్టి ఈ హైవేస్ ఉన్నటువంటి లింక్ రోడ్స్ ఏవైతున్నాయో, ముఖ్యంగా నాకు ఒక ప్రపోజల్, నేను ఆల్రెడీ కేంద్ర మంత్రిని గడ్కరీ గారిని కలిసా. నాకు ఇంకో అలవాటు ఉందండి, నేను పార్లమెంటు సభ్యుడు అయినా అవ్వకపోయినా నాకు సమస్యలను గుర్తించి ఐడెంటిఫై చేసి అధికారులను కలిసి మంత్రులను కలిసి రిప్రజెంటేషన్స్ ఇచ్చి వివరించడం అలవాటు ఉంది. అందులో భాగంగానే నేను గతంలో కూడా పార్లమెంట్ సభ్యుని కాదు, శాసనసభ్యుని కాదు, కానీ ఈ భీమవరంలో మేజర్ ఇష్యూస్కి పరిష్కారానికి నేను కారణమయ్యాను. నేను మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైల్వే గేటు తీయించి బైపాస్లో రైల్వే గేటు అక్కడ నేను ఈవేళ ఈ ట్రాఫిక్ భీమవరం ఫ్రీ అయిందంటే కారణం నేనండి, అక్కడ పెట్టించింది నేను గేటు. అదేవిధంగా అమృత్ పథకం మనకు డబ్బులు రాలే, అప్పుడు నేను పెట్టించి ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో నేను దాదాపు 170-180 కోట్లు తెప్పించి ఇప్పుడు వాటర్ రిజర్వాయర్స్ ప్రారంభిస్తున్న మా ఏరియాలో కూడా ఒకటి కడుతున్నారు. ఆ పథకానికి డబ్బులు తెచ్చింది నేనండి. వెంకయ్యనాయుడు గారి దగ్గర కూర్చుని, గోవిందరావు గారు చైర్మన్, ఆయన నేను ఢిల్లీ వెళ్ళి, వెంకయ్యనాయుడు గారు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్, ఆయనతో మాట్లాడి భీమవరానికి ఆయనకు ఉన్న అటాచ్మెంట్, మాకు ఆయనకు ఉన్నటువంటి అటాచ్మెంట్ అన్ని గుర్తు చేసి ఫైల్ పెట్టించి తీసుకొచ్చాం. ఈ రకంగా నాకు ప్రజా సమస్యలు గుర్తించి వాటికి పరిష్కార మార్గాలు చూపెట్టడంలో నాకు కొంత ఇంట్రెస్ట్ ఉంది. ఆ విధంగా ఈ నర్సాపూర్ ప్రాంతాన్ని ఇప్పుడు భీమవరం నుంచి లోసరి రోడ్ లేదు. జస్ట్ 10 రోజుల క్రితం, 15 రోజుల క్రితం ఒక పొర పడింది, మళ్ళీ 3 నెలలకి అదేం ఉండదు. గూడెం నుంచి, భీమవరం నుంచి గూడెం, ఇది కూడా నేషనల్ హైవేస్కి హ్యాండ్ ఓవర్ చేయించి హైవేస్తో డెవలప్ చేయించాం. అటు ఇటు ఇరిగేషన్ కాలువలు ఉన్నాయి, మేజర్ డ్రైన్స్ ఉన్నాయి, వాటిని రివిట్మెంట్ చేసి ఆ బడ్జెట్ నేను కేంద్రం నుంచి తీసుకొచ్చి ఆ సమస్యకు పరిష్కారం చూపెడతా. అనేక విద్యా సంస్థలు తీసుకొచ్చే విషయంలో, కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థలు తీసుకొచ్చే విషయంలో, ఆక్వా రైతులకు సంబంధించి ఎంపేడ ఆఫీస్ ఉంది ఇప్పుడు, కానీ అసలు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆఫీస్ని ఇక్కడ పెట్టేటువంటి విషయంలో అన్నిటికీ మించి ల్యాబ్ ఇప్పుడు కొచ్చిన్లో ఉంటుంది. నేను ఒకసారి ప్రయత్నం చేసేదానికి ఎయిర్పోర్ట్ దగ్గర ఉండాలన్నారు, మీకు అర్థమైందండి. సో రాజమండ్రి ఉంది ఎయిర్పోర్ట్ అని, పోనీ ఇక్కడ పెట్టకపోతే రాజమండ్రిలో పెట్టండి, ఇప్పుడు ఎక్కడో ఉంది మద్రాసులో, హైదరాబాద్లో ఎక్కడో అని నేను ఒకసారి ఫిషరీస్ మినిస్టర్ పురుషోత్తమ రూపాలు, ఆయన నాకు బాగా క్లోజ్, గుజరాత్ నుంచి ఆయన ఉన్నారు, లాస్ట్ టైం క్యాబినెట్లో ఉన్నారు, ఇప్పుడు క్యాబినెట్. కాబట్టి ఈ విధంగా మంత్రులతో ఉన్నటువంటి పరిచయాలు, కేంద్ర నాయకులతో ఉన్నటువంటి అవసరమైతే నేను నడ్డా గారి దగ్గరికి వెళ్ళగలను, అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళగలను, నాకు నా సమస్య అనేది దీన్ని పరిష్కారం చూపెట్టండి అని అడగగలను.
So thank you so much Varma గారు. ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మాకు సమయం కేటాయించి మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు మా యాజమాన్యం ద్వారా మీకు ధన్యవాదాలు తెలియ.
జై సార్, thank you, ధన్యవాదాలు. మీరు పాత ఇంటర్వ్యూ కూడా ఒకసారి చూసుకోండి. మీకు మీ ఇంటర్వ్యూలోనే చెప్పాను, నేను ఇంకెవరికి చెప్పలే. నేను ఖచ్చితంగా పోటీ చేస్తానని. అది 5 నెలల్లో 4 నెలలు అవుతుంది. అవకాశం ఎంత త్వరగా వస్తుందని నేను కూడా అనుకోలేదు. ఓకే, ధన్యవాదాలు.
సో మీకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.